జై జై వాసవి.
ఈ రోజున 2026 సంవత్సరానికి కొత్తగా గవర్నర్గా ఎన్నికైన సూర్య వెంకట కోటిలింగం గారు మాచర్ల క్లబ్కు విజిట్ చేశారు. ఆయనకి ఘనంగా స్వాగతం పలికాము. ఈ కొత్త గవర్నర్ గారు కూడా మంచి సేవా కార్యక్రమం చేసి జిల్లాలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాము. Thank you. జై వాసవి. ఇప్పుడు నాసా గారు మాట్లాడతారు.
Okay. V204A Vasavi Club of International తరఫున 2026-27 సంవత్సరానికి గవర్నర్గా నామినేటెడ్ అయినటువంటి, ఎలక్ట్ అయినటువంటి మన కోట్లింగం గారికి, అలాగే సెక్రటరీ అయినటువంటి
నాగేశ్వర.
వద్దన్న, ఓకే, సరే, వీళ్ళందరికీ కూడా మాచర్ల క్లబ్ని పరిశీలించి వాళ్ళకి సహాయం చేయమని అడగటం జరిగింది. దానికి మేమందరం కూడా ముందుండి మీకు ప్రతి విషయంలోనూ మేము ముందుండి సహాయం చేయడానికి అన్ని వేళలా కూడా సహాయం చేస్తామని వాగ్దానం చేయడం జరుగుతుంది. అలాగే మున్ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు మీరు కూడా చేసి మాచర్ల కూడా మంచి వరాలు ఇవ్వాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Governor గారితో పాటు తమ్ముడు నాయక్.
ఆయన ఒక్క పడ్డా చాలు.
జై వాసవి. ఈరోజు అన్ని క్లబ్బులు చూసుకుంటా మన పల్నాడు డిస్టిక్లో మన మాచర్ల పట్టణానికి వాసవి క్లబ్స్ ఈ సందర్శన కోసం, నెక్స్ట్ ఇయర్కి డెవలప్మెంట్ కోసం వీరందరితో పాస్ట్ ప్రెసిడెంట్స్ అందరితో మాట్లాడటానికి ఈరోజు మాచర్ల రావటం జరిగింది. మేము భవిష్యత్తులో కూడా 2026 సంవత్సరంలో కూడా మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు వస్తామని, మీ అందరి సహాయ సహకారాలు మాకు అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. ఇక్కడ మంచి మంచి సేవా కార్యక్రమాలు కూడా చేసి మన 204Aలో మన మాచర్ల నుంచి నెంబర్ 1 స్థానాన్ని అవార్డులు పొందాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. జై వాసవి.
27 సంవత్సరానికి నూతనంగా గవర్నర్గా ఎలక్ట్ అయిన కోటిలింగం గారికి మాచర్ల చెన్నకేశవ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతేకాకుండా వారు ఎంతో సేవాగుణంతో ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేసి వాసవి క్లబ్కి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా మాచర్ల చెన్నకేశవకు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.